చాలా బాగుంది నా యాక్టింగ్. నాని చేశాడు. రక్త రక్తచరిత్ర లోపల మార్కో కూడా పనికిరాదు దీని ముందు. ఎవడన్నా సందీప్ రెడ్డి వంగ.
సినిమా అయితే నాకు నచ్చింది. And second half second half లో ఒక సీన్ ఉంటుంది, అది చాలా గుస్పప్ సీన్ అది. కేవలం ఆ సీన్ కోసమే మూవీ పోవచ్చు అనుకుంటా. సెకండ్ హాఫ్ లో ఒక అది గద్దది సీన్ ఉంటుంది ట్రాక్ చేసేది, బట్ అది ఆ సీన్ మాత్రం గుస్పప్ సీన్ అది. కేవలం ఆ సీన్ కోసమే మూవీ చూడొచ్చు. అండ్ స్టోరీ పరంగా అయితే okay.
Investigation thrilling కనిపిస్తుంది investigation
First part hit one hit టూకి చూసుకుంటే కొంచెం థ్రిల్లింగ్ తగ్గింది. బట్ నాని పర్ఫార్మెన్స్ తో దాన్ని వేరే లెవెల్ తీసుకున్నాడు. వేరే పర్ఫా నాని పర్ఫార్మెన్స్ ఈ సినిమాకి హైలైట్.
క్లైమాక్స్ మొత్తం ఫైటేనా?
ఆ climax last thirty forty minutes లెట్టింగ్ నాకు తెలిసి ఈ తెలుగు మూవీస్ లో చూసింటారు, అంత వైలెన్స్ ఉంటుంది.
అంటే కామన్ స్టోరీ, అంటే కామన్ స్టోరీ.
ఆ స్టోరీ అయితే common thrilling story, but common గా ఉంది. గెస్ చేయగలం నెక్స్ట్ ఏం సీన్ జరుగుతుందో. బట్ యాక్షన్ పార్ట్ ఉంటుంది కదా లాస్ట్ ఫార్టీ మినిట్స్, అది వేరే లెవెల్. ఇంకా తెలుగు సినిమాలు ఇంతవరకు చూసింటారు, ఆ విధంగా ఉంటుంది.
అంటే ఓన్లీ యాక్షన్ సినిమా యూత్ మాత్రమే చూసే అవకాశం ఉందా, లేకపోతే
ఎస్, ఫ్యామిలీస్ తో కొంచెం చూడడం కష్టము.
అంటే బ్లడ్ బాస్
ఇలా పిల్లలు చూడకూడదు, పిల్లలు మాత్రం సినిమా చూడకూడదు. మామూలుగా మనకి యూత్కే ఇది. అదే నాని కూడా అప్పుడే చెప్పినాడు, ఓన్లీ యూత్ సినిమా అనేది, పిల్లలు కూడా చూపిద్దని చెప్పినాడు ఆడు నాని కూడా.
బీజేపీ ఎట్లుంది వెనకాల
బీజిఎం ఓకే, స్టోరీ తగ్గట్లుంది, బీజిఎం బాగుంది, సాంగ్స్ అంతా ఓకే ఓకే అంతే.
సాంగ్స్ ఎట్లా ఉన్నాయి? సో ఓవరాల్ ఏం చెప్తావు సినిమా గురించి? ఒకసారి చూడొచ్చు అంటారా?
ఖచ్చితంగా సినిమా అయితే కమర్షియల్ హిట్, దాన్ని ఎవరు ఆపలేరు. త్రీ ఫైవ్కి త్రీ ఏదైతే ఈజీగా సినిమా అయితే కమర్షియల్ హిట్. నాని ఫ్యాన్స్ అయితే అది ఫీస్ట్ ఒకటి.
నాకైతే బాగా అనిపించింది మూవీ. నాకైతే బాగా అనిపించింది bro movie. So Nani one man show అసలు. ఫస్ట్ హాఫ్ అయితే చా ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి మొత్తం బ్లడ్ బాత్ అయిపోయింది కంప్లీట్ గా. ఇంటర్వెల్ మొత్తం ఫైట్సే కంప్లీట్. ఫ్యామిలీతో అయితే చూ- చూడగలలేము. సో వర్త్ వాచింగ్ థియేటర్స్ అది మాత్రం చెప్పగలను. బీజిఎం అంతా బాగుంది. So Nani one man show మొత్తం కంప్లీట్ గా.
అంటే ఇంకా వేరే యాక్టర్స్ ఎవరి గురించి మాట్లాడడం కదా, వేరే యాక్టర్స్.
అంటే సెకండ్ హాఫ్ లో ఇప్పుడు హిట్ వన్ హిట్ టూ లో ఆల్రెడీ చేశారు కదా, సో వాళ్ళు కూడా సమ్ క్యామియోస్ ఉన్నాయి. అండ్ క్లైమాక్స్ ట్విస్ట్ వచ్చేసి అందరికి తెలిసే ఉంటది. మళ్ళీ హిట్ ఫోర్ ఫోర్త్ కేసు ఉంటుంది కదా, సో దానికి మళ్ళీ ఇంకో హీరోని ఇంట్రడక్షన్ అలా ఒక సీన్ పెట్టాడు. కానీ క్లైమాక్స్ మాత్రం చాలా బాగా చేశాడు. ఎలా అంటే ఒక రణబీర్ కపూర్ ఎనిమల్ లో ఎలా అయితే చేశాడో మన తెలుగులో నాని ఎలా చేశాడు.
కానీ స్టోరీ మాత్రం కామన్ అంటారు.
స్టోరీ కామన్ అంటే హిట్ వన్ హిట్ టూ లో కొంచెం ఇన్వెస్టిగేషన్, థ్రిల్లింగ్, ట్విస్ట్లు అలా ఉంటాయి. కానీ హిట్ త్రీలో ఏంటి అంటే తెలిసిన పాయింట్ ని జస్ట్ కంప్లీట్ బ్లడ్ బాత్ చేసి చెప్పారు.
అంటే మన
సో దానికి కొంచెం సోషల్ మీడియా లింక్ అలా ఉంటది.
సో అయితే అడిగి చేశారు. సో నాని హిట్ త్రీ ఎట్లా ఉంది? అడుగు కంటే బాగుంది.
హిట్ 3 కొంచెం అబవ్ యావరేజ్ అని చెప్పుకోవచ్చు, కానీ హిట్ వన్ హిట్ టూతో కంపేర్ చేస్తే మాత్రం అవే రెండు బాగుంటాయి. సో ఓవరాల్ గా ఇది complete Nani one man show.
Out of five ఎంత ఇస్తారు మీరు?
Out of three sir.
Three. So ఇట్లా అంటే హీరోయిన్ ఏం లేదా ఇక్కడ character?
Heroine the first half లో ఏముండదు, జస్ట్ చిన్న లవ్ స్టోరీ ఇలా అట్లా యాంగిల్ లో ఉంటుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంచెం బాగానే అనిపిస్తుంది, అంటే హీరోయిన్ గెటప్ కానీ అది కానీ.
అంటే సినిమా చూస్తుంటే ఎక్కడైనా బోర్ అనిపిస్తుందా?
సో బోర్ ఫస్ట్ హాఫ్ లో కొంచెం లైట్ గా బోర్ అనిపిస్తుంది, కానీ సెకండ్ హాఫ్ లో ఏంటంటే మొత్తం బ్లడ్ బాత్ కాబట్టి ఇంకా బీజిఎం తో నడిపిస్తారు మొత్తం సినిమా అంతా.
కాంటెక్స్ట్ అనేది.
Subscribe to One India and never miss an update.